ఇంకా పర్మనెంట్ గా ట్యాంకులు పైప్ లైన్ కాలే, ఇంకా రెండు మూడు నెలల్లో కూడా పూర్తి చేసి మీ ఇంట్లో నల్లా పెట్టి కృష్ణా వాటర్ మేం తాగే మేం తాగే బాటిలని మీ ఇళ్లలో పోసే ఏర్పాటు చేస్తున్న సంగతి కేసీఆర్ కాదా? ఒక్కసారి గుండె మీద చేసుకొని చెప్పండి. ఆ నీళ్ళు ఇస్తా అంటే కాంగ్రెస్ పార్టీలో ఏమన్నారు? పైపులు వేస్తా అంటే ఉత్తరే పైపులు వేస్తాను అన్నారు. పైపులు వేసిన తర్వాత నీళ్ళు ఇస్తా అంటే ఏమన్నారు? గోకుడు పెడతాను అన్నారు. ఘాటు కొడుకు ఇప్పుడు కూడా కూడా వాడే తాగుతాను మొదలు. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా, మా చెల్లెని అంటలేను, మా చెల్లె అయిపోయాయి. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, మంచి స్కీమ్ ఇవ్వాలి. దేశమంతా చూస్తానే, దేశమంతా కేసీఆర్ గారు వస్తే రైతు బంధు వస్తుంది, ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుంది, మిషన్ భగీరథ నీళ్లు వస్తాయని ప్రజలు కూడా ఈయన నాయకత్వం కావాలంటారు. ఆయన ఢిల్లీ ఉంటే ఈ Bayyaram project coach Bayyaram factory ఆగుతుందా? నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. నేను నాకు మంచి మంత్రి పోర్ట్ఫోలియో వచ్చింది. తుమ్మల నాగేశ్వరరావు గారికి అప్పుడు మంత్రి ఇచ్చింది పెద్ద రోడ్లే, పెద్ద పెద్ద రోడ్లు వేసేది ఆయన, చిన్న రోడ్ల జోరు పోయిపోయింది. కానీ నాకు ఇచ్చింది చిన్న రోడ్లే, ఊళ్ళల్లో రోడ్లు చేసే పద్ధతి నాకు ఇచ్చాడు. నేను సర్పంచ్లకు చెప్తున్నా, మీ ఊరుకు రోడ్డేసేది నేనే, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టేది నేనే, వైకుంఠ శ్మశాన వాటికలు కట్టేది నేనే, గోదాములు కట్టేది నేనే, ఊళ్ళలో సిమెంట్ రోడ్డులు, లాట్రిన్స్, టాయిలెట్స్ అన్ని కట్టేది నా మంత్రే. ఊరు బాగు చేసేదంతా నాదే. అదే కాదు, ఐకేపీ మా అక్క చెల్లెళ్ళకు ఉన్నారు, వాళ్లకు డబ్బులు ఇచ్చేది కూడా నా శాఖే. మహిళా గ్రూపులందరినీ కూడా కాపాడుకునేది. ఇంతకుముందు తుమ్మల గారు చెప్పారు, అరవై ఐదేళ్ళది యాభై ఏడేళ్ళు వచ్చే నెలలనే, వచ్చే నెల నుంచి యాభై ఏడేళ్లకు పెన్షన్ ఇచ్చేది కూడా నా మంత్రి శాఖే. నిరుద్యోగ యువకులకు మూడు మూడు వేలు ఇచ్చేది కూడా నా శాఖే ఇచ్చాడు ముఖ్యమంత్రి గారు. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా, నాకు మంచి బాధ్యత ఇచ్చాడు. నేను ఏ గ్రామం అయితే ఇక్కడ సర్పంచులందరికీ చెప్తున్నా, మీరు ఎనభై శాతం ఏ ఊరైతే మెజార్టీ తీసుకొచ్చేది ఉంటారో ఆ ఊరు దత్తత తీసుకుంటారు కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
అన్ని తీర్ల డెవలప్మెంట్ చేస్తా. మా తుమ్మల గారు మా పాలకుర్తిలో బాగా చేశాడు, పెద్ద పెద్ద రోడ్లు. ఆ రుణం తీసుకుంటే ఏదో రూపంగా. అదే తిరిగే మండలం కూడా డెబ్బై శాతం వచ్చేది ఉంటే ఆర్పిఏ గారు మండలాన్ని కూడా దత్తత తీసుకుంటారు. మా కనుకే ఓట్లున్నాయి, ఇక దానికి ప్లస్ ఏంటి నీ ఓట్లే. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా, దయచేసి మీరు కలిసిమెలిసి పనిచేయండి. కార్యకర్తలలో ఇంకా ఉంటుంది, ఒకటేసారి కలవాలంటే కొంత ఇబ్బంది. మీరు ఆ రోజునే ఆర్పిఐ గారు సీఎం దగ్గర నేను మాట్లాడిన తీరు చాలా సంతోషపడ్డా. ఆమె ఒక్కటే అన్నది, మా పోడు భూముల సమస్య మీరు ఎంత చెప్పినా పరిష్కారం అయితలేదని. ఆ రోజు కనకయ్య గారు ఉన్నారు, మేము ఇద్దరం ఉన్నాం, మన కవిత గారు ఉన్నారు. మా పోడు భూముల సమస్య మీరు ఇక్కడ ఈ మాట అంటున్నారు, ఫారెస్ట్లో వాళ్ళు కొలతలేసి టెంట్లు వేసుకున్నారు. దయచేసి ఇమ్మీడియట్ చెప్పు అంటే ఫోన్ చేసి డిఎఫ్ ఫారెస్ట్ వాళ్ళ వాళ్ళ జోలికి పోయిందని కంప్లైంట్ వస్తే సస్పెండ్ చేస్తానని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చడం కూడా జరిగింది. ఇమ్మీడియట్ ఎలక్షన్ల తర్వాత మీకు పట్టాలు ఇప్పించి పాస్బుక్లు ఇప్పించి రైతు బంధు స్కీమ్ ఇప్పిస్తానని ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వటం కూడా జరిగిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియదు. ఎవరు కూడా అనుమానపడకుండా ఇట్లా తప్పి కాంగ్రెస్ పార్టీ వాడు అంటాడు ఇప్పటికి ఇట్లా సేపు ఐదేళ్ళు వాడు ఉంటాడు అధికారం, వాడు చెడగొట్టినానికి అక్కడికి వస్తాడు. ఐదేళ్ళు ఉండేది మార్పులు. ఆయన కేసీఆర్ అన్నాడంటే తప్పడు, అనని చేస్తాడు. చెప్పిన మాట నిలబెట్టుకునే మహాత్ముడు కేసీఆర్ గారు ఎంత జిద్దైనా మీకు హామీ ఇస్తున్నాం. ఇంతకుముందు తుమ్మల గారు చెప్పారు, జూన్ వరకు సీతారాం ప్రాజెక్టు రెండో దశ కూడా బయ్యారం చెర్లకు నీళ్లు తీసుకొచ్చే ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. సమస్యలు చెప్పారు, బయ్యారం చెరువు ఘోరంగా ఉన్నది, తప్పకుండా పెంచే ఏర్పాటు చేస్తాం, లైనింగ్ కూడా తెప్పిస్తాం. ఉక్కు ఫ్యాక్టరీ విషయంలో మా కవితమ్మ కొట్టాడి మీ దగ్గరికి తీసుకొస్తాం. ఇక కేంద్రమే మన చేతులతో వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఎన్నో సందర్భాలు అన్నాడు ఉక్కు ఫ్యాక్టరీ గురించి. ఆయన అన్న మాట నిలబెట్టుకుంటాడు, బాధ్యత తీసుకుంటాం. తిమ్మాపురం బాగుపై వంతెన, ఇప్పుడు వంతెనలు కట్టాలని ముఖ్యమంత్రి గారి కోరిక ఉన్నది. కోయగూడెం కిష్టాపురం మధ్యలో ఉన్న మసివాగిపై వంతెన, బయ్యారం పెద్ద చెరువు రెండు అడుగులు ఎత్తు పెంచటం. నేను మిమ్మల్ని అందరికీ హామీ ఇస్తున్నా, ఇది నా జిల్లా, నాకు ఇబ్బంది ఉండదు. ఈ బాధ్యత అంతా నాకే ఒప్పచెప్పాడు. రేపు మీకు ఐదేళ్ళు కూడా మీ కష్ట సుఖాలు కాపాడుకునే బాధ్యత కూడా నాదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మీరేం ఇబ్బంది పడవద్దు, మేము చూసుకుంటాం. నేను తుమ్మల గారికి హామీ ఇస్తున్నా.
నేను ఇక్కడ ఎమ్మెల్యే గారు కానీ కనకయ్య గారు కూడా నేను ఈ సందర్భంగా చెప్తున్నా, ఈ మండలం ఈ నియోజకవర్గాన్ని కూడా అన్ని తీర్లని బాధ్యత తీసుకొని కాపాడుకుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. కార్యకర్తలు గత నాలుగేళ్ళు ఏం పనులు కాలే, మన ప్రజలకు చేశాం. ఇలా ktr గారి నాయకత్వంలో కార్యకర్తలను కూడా కంటికి రెప్పలా చూసుకుంటామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఏ గ్రామంలో కార్యకర్త కష్టపడ్డారో, ఏ మండలంలో కార్యకర్తలు కష్టపడ్డారో నేను ప్రతి ఊళ్ళో కూడా ఒక మనిషిని పెట్టాను. ఎవరెవరు కష్టపడుతున్నారో అనే రిపోర్ట్ నాకున్నది. నేను ఆ రిపోర్ట్ ప్రకారంగా ఆ కార్యకర్తలను కూడా ktr గారి నాయకత్వంలో కాపాడుకునే ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మీరు కష్టపడండి. పోయిన పొరపాటుగా అయిపోయింది అయిపోయింది. తప్పకుండా ఆర్పిఏ గారికి మేము గౌరవిస్తాం. అన్ని తీర్ల వారి వెనుక ఉండి కేసీఆర్ గారు పనిచేస్తారు. కనుక ఈ విషయంలో కూడా తప్పకుండా ఆయనకు ఉన్నత స్థానం కూడా తప్పకుండా దొరుకుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు కష్టపడి మంచి మెజార్టీ తీసుకొచ్చి మా కవిత మా మా బిడ్డను మంచి మెజార్టీతో గెలిపిస్తారా? గెలిపిస్తారా? గట్టిగా అంటలేరు. ఇటు ఆయన చెప్తాడని ఈయన ఈయన చెప్తాడని ఆయన వండేరు. ఏహే కనకయ్య గారు గుంపు చేస్తానని నీళ్ళు పండారు, వీళ్ళు చేస్తానని వాళ్ళు పండారు. ఉండే పోతాయి. రాజుగారు నీళ్ళల్లో పాలు పోసినట్టు ఉంటుంది. దయచేసి ఎవరు చేస్తారు ఏ ఊళ్ళు ఏం చేస్తారనేది మొత్తం ఇన్ఫర్మేషన్ తెప్పించుకుంటారు. వాళ్ళకే గౌరవిస్తాను నేను. ఏ ఊర్లో మీద పడి లీడ్ తీసుకొని పనిచేసిండ్రో ఆ కార్యకర్తలనే గౌరవించి ఏర్పాటు చేస్తాం. నేను మిమ్మల్ని అందరినీ రేపు నాలుగో తారీఖు ఉన్నది బయ్యారం మండలం ఊగాలి ఏడికి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ వస్తాను. ఇవన్నీ నేను ఆడ చెప్పిస్తా కేసీఆర్ గారి నోటనే. మీ పోడు భూల సమస్య బయ్యారంది ఇవన్నీ కూడా ఆయన నోట చెప్తాడు. రేపు ఊగుతారా ఊపుతారా? ఊగుతారా మీరు? మీరు ఊగకూడదు నాయన, ఊపాలి. దయచేసి పెద్ద ఎత్తున కదిలి రావాలి. ఎంత టార్గెట్ పెట్టారు ఇక్కడ ఈ మండలం? ఐదు వేలు. ఐదు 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 నాకు దగ్గరే కాబట్టి ఐదు వేలు. నాలుగు లోపే రావాలి. నాలుగు దాటిందంటే మళ్ళీ ఎగిరి ఖమ్మంలో పడతాడు. హెలికాప్టర్ అది ఉండదు. నిమ్మలంగా ఊక్కుంటూ ఊక్కుంటూ వస్తే ఉండడు. చాలా మంది ఏమనుకుంటారు, కేసీఆర్ గారిని చూసుంటుంటే ఇక చూసినా కానీ మరి వస్తారు, ఉపన్యాసం ఉంటలేదు.
కేసీఆర్ గారు ఉపన్యాసం చెప్పేదాకా మీరు కూర్చోవాలి. కూర్చుంటారానే? నాయకులు స్టేజ్ మీద దగ్గర రావద్దు, కార్యకర్తలతోటి ప్రజల మధ్యనే కూర్చోవాలి. ఎవరు లేవకుండా మీటింగ్ అయిన తర్వాతనే మీరు బయటకు రావాలి. నేను చూస్తా బయ్యారం కార్యకర్తలు ఎంత మంచిగా ఉన్నారో అని చూస్తా. చూడనా చూస్తారా మీ ముఖాలన్నీ? అది రేపు అదే తిరిగా తీసుకొచ్చి పెద్ద ఎత్తున సభ సక్సెస్ చేయవలసిందిగా మరొకసారి మీరందరికీ కూడా ఇంత పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేసిన కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జై కేసీఆర్. కారు.